మెల్లగా మెల్లగా.
చేతి సిగ్గేస్తుందండి.
సిగ్గెందుకో, నువ్వేం మామూలు తల్లివంటే కవల పిల్లల తల్లివి.
కవల పిల్లలా?
నువ్వు సీతవి, నేను రాముణ్ణి, మన ఇద్దరు పుట్టేది లవకుశులు కదా.
పదండి.
Hi friend, are you comfortable? Hello, come down, come down.
You scoundrel! నీలాంటి వాళ్ళను చీకటి బజార్లోంచి లాగి చీకటి కొట్లకు తొయ్యటమేరా మా duty. Don't play with the police, okay? Mo.
ఇన్నేళ్లు గడిచినా నీకు సినిమా పిచ్చి పోలేదురా నాయనా.
ఓరి పిచ్చివాడా, సినిమా పిచ్చి పట్టాలే గాని అది నాళ్లకు ఏళ్లకు వదిలేది కాదు. గుండె ఆగిపోయినంత వరకు ఉండాల్సిందే. ఆకలయ్యి అన్నం అడిగితే పిచ్చోడన్నారు నాయాళ్ళు, కడుపు మండి న్యాయం అడిగితే ఎర్రోడన్నారు నాయాళ్ళు, నన్ను పిచ్చోడన్నారు నాయాళ్ళు. ఆ ఇదిగో, నేను ఇంకా అనేక వేల సినిమాలో హీరోగా నటించాలి. అవి బాక్సాఫీస్ హిట్స్ కావాలి, నా అభిమానులు కొట్టాలి చప్పట్లు.
కొడతారు కొడతారు. అదే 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 కొట్టాడు, నేను కొడతాను.
ఇదిగో ఒకడు కొట్టాడు చూడు.
ఆటం బాంబు గారు, ఏమిటిది ఈ మధ్య చిక్కుపోయినట్టు కనిపిస్తున్నారు, బాగున్నారా? కవి గారు, కవి గారు
గోపి, వీళ్ళందరినీ చూస్తుంటే నాకెంతో జాలి వేస్తుంది.
చూడండి, ఈ రోజు మిమ్మల్ని డిశ్చార్జ్ చేయమని మా డాక్టర్ గారు మొన్ననే మాకు చెప్పారు. అందుకే మీ ఫ్యామిలీని పిలిపించాను.
ఏమండి, చూసారా మన పాప ఎంత ఎదిగిపోయిందో.
అవును భానుమతి, ఏడేళ్ల కాలం నా జీవితంలో పీడకలలా గడిచిపోయింది.
వస్తాం గోపి.
చూడండి కవి గారు, జైలు నుంచి వెళ్లేవాళ్ళు కానీ హాస్పిటల్ నుంచి వెళ్లేవాళ్ళు కానీ వస్తాము అనకూడదండి, వెడతాము అనాలి.
అలాగే వెడతాం గోపి.
మంచిది కవి గారు,
వెళ్తాం బాబు.
వెళ్ళండి అమ్మా.
డాక్టర్ గారి పేరు మీదే కదమ్మా?
కాదండి, ఈరోజు మా బేబీ పుట్టినరోజు. బేబీ పేరుకి అర్చన చేయండి. గౌరీ, భరణి నక్షత్రం, వాదుల గోపి.
అలాగేనమ్మా.
Tata Tata mummy.
Excuse me, ఇప్పుడు వెళ్ళారా ఆమె ఎవరు?
ఆమె డాక్టర్ రాము గారు missus.
Hello hello,
Can I speak to doctor Ramu please?
Doctor is out of station. Doctor's compounder is in station. What you want?
మళ్ళీ ఊరికి ఎప్పుడు వస్తారు?
మూడు రోజులు పడుతుంది. Your name? Hello, <laughs> ఇది చూస్తే ఇక్కడికి వచ్చే కేసులాగే ఉంది.